Hi, hello, నమస్తే, welcome to Celebrity Talks. ఇవాళ మనతో మాట్లాడడానికి Bigg Boss 7, Bigg Boss season 8లో back to back so entry ఇచ్చి మనల్ని ఎంతగానో అలరించిన బిగ్ బాస్ ఫేమ్ Gautam Krishna గారు ఉన్నారు. అలాగే the beautiful heroine Shweta Awasthi గారు మనతో ఉన్నారు. సో వీళ్ళిద్దరు ఇప్పుడు జూలై 4న సోలో బాయ్ అనే మూవీతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సందర్భంగా ఆ మూవీ విశేషాలని మనతో పంచుకోవడానికి సో ఇక్కడికి వచ్చారనమాట. సో వాళ్ళని అడిగి సోలో బాయ్ గురించి ఏం చెప్పబోతారో తెలుసుకుందాం. నమస్తే అండి.
Hi sir, hi.
Hi అండి శ్వేత Awasthi గారు.
Hello.
సో ఫస్ట్ అయితే Gautam Krishna గారి దగ్గర నుంచే మొదలు పెడదాం. లేడీస్ ఫస్ట్ అనేది రెగ్యులర్ డైలాగే కదా, సో కొంచెం చేంజ్ అనమాట. సో మీరు బిగ్ బాస్ ద్వారా చాలా బాగా పాపులర్, బాగా దగ్గర అయిపోయారు ఆడియన్స్కి అని చెప్పాలి. సో 7లో తర్వాత బ్యాక్ టు బ్యాక్ మళ్ళీ 8లో వచ్చి సో రన్నర్గా వరకు వెళ్ళి సో ఆ చేంజ్ చూపించారు సెకండ్ టైం వెళ్ళినప్పుడు. సో ఎంతోమంది ప్రేక్షకులు మీరు బాగా హృదయాన్ని గెలుచుకున్నటువంటి పర్సన్. సో ఈ సోలో బాయ్ సినిమాతో మళ్ళీ ఎలాంటి ట్రీట్ అవ్వబోతున్నారు మీ అభిమానులకి?
So solo boy అనే ఫిల్మ్ ఏంటంటే యాక్చువల్లీ దీంట్లో 4 ఫేజెస్ ఆఫ్ లైఫ్ చూపిస్తున్నాము. సో నాకు యాజ్ అన్ ఆర్టిస్ట్ నాకు చాలా మంచి స్కోప్ ఎక్కడ దొరికిందంటే దీంట్లో నేను ఒక 17 year old నుంచి 30 year old వరకు లైక్ ఒక 4-5 different looks and 4-5 different phases, so different kinds of situations, so body language కానీ డ్రెస్సింగ్ కానీ, అంటే ఆబ్వియస్లీ మనము ఒక టీనేజ్లో ఒకలాగా ఉంటాడు ఒక వ్యక్తి, then కొంచెం మెచ్యూర్డ్ అయ్యి then అడల్ట్హుడ్కి వచ్చిన తర్వాత ఒకలాగా ఉంటాడు వ్యక్తి. సో ఆ చేంజ్ ఓవర్ చూపించడానికి నాకు ఒకటే ఫిలింలో ఒక 3-4 డిఫరెంట్ వేరియేషన్స్ చూపించడానికి లైక్ స్కోప్ దొరికింది ఈ ఫిలిం త్రూ. సో బిగ్ బాస్లో అంటే నన్ను ఒక 3 months ఆ టైం స్పాన్లో చూసి జస్ట్ ఒక మన దాంట్లో డిఫరెంట్ లుక్స్ చూసారు, కానీ ఒక kind of it's like a reality show and మనకి నచ్చినట్టు మనము ఆ పర్టికులర్ టైంలో ఎట్లా ప్రవర్తిస్తాము. So it's like more like మనది స్పాంటేనియస్గా మనం చేసే థింగ్. సో ఇది మూవీ వచ్చేసి ఏంటంటే ఒక larger than life element. Obviously movie అనేసరికి ఒక లార్జర్ దాన్ లైఫ్. సో ఒక లార్జర్ దాన్ లైఫ్ సినిమాలోనే సినిమాటిక్గా ఉంటూనే ఒక కామన్ వ్యక్తి, ఒక కామన్ యావరేజ్ పర్సన్, ఒక lower middle class person life story చెప్దాం ఈ మూవీ త్రూ. ఒక రియాలిటీకి చాలా దగ్గరగా ఉన్న క్యారెక్టరైజేషన్స్ని తీసుకుందాం. అంటే ఓవర్గా ఎక్కడ రొమాంటిసైజ్ చేయకుండా, ఓవర్గా ఎక్కడ హైప్ చేయకుండా క్యారెక్టర్స్ని చాలా ఉన్నది ఉన్నట్టు లైక్ రియల్ లైఫ్లో మనుషులు ఎలా ఉంటారు అన్న దాన్ని ప్రజెంట్ చేద్దామని లైక్ మా ప్రయత్నం చేశాము. సో ఒక 2 hours time స్పాన్లో మీరు ఒక 13 years life story of a like middle class boy చూస్తారు. So very very excited audience చూడడానికి.
సో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ సో ఒకటే క్యారెక్టర్ కాకుండా బోరింగ్ లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ చూపిస్తూ different.
Every half an hour movie progress అయ్యి ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. So every half an hour you will see different look నాది. అండ్ ఈవెన్ సెకండ్ హాఫ్లో ఫర్ ఎగ్జాంపుల్ మేము కొంచెం డీగ్లామరైజ్డ్, అంటే చూడ్డానికి అంత బాగుండద్దు అనమాట ఆ పర్టికులర్ పార్ట్లో. సో ఒక హాఫ్ అన్ అవర్ పోర్షన్లో ఒక డీగ్లామరైజ్డ్ లుక్లో, అంటే ఉన్న స్కిన్ టోన్ కంటే ఇంకా skin tone like makeup through తగ్గించి, then so ఒక స్విగ్గీ డెలివరీ బాయ్గా వర్క్ చేస్తాడు అనమాట. సో ఆ పోర్షన్లో లైక్ ఒక చిన్న ఎక్స్పెరిమెంటల్గా చేసినాము. సో అట్లా ఒక డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్నాయి ఫిల్మ్లో, ఒకటే ఫిల్మ్లో.
రైట్. అంటే ఈ క్యారెక్టర్స్ అన్నీ చెప్తున్నారు అంటే హీరో లైఫ్లో ఇవన్నీ వచ్చి అప్ అండ్ డౌన్స్ అనుకోవచ్చా మీరు చేసిన క్యారెక్టర్స్?
అవునవును, డెఫినెట్లీ డెఫినెట్లీ.
సో మంచి ఒక లైఫ్ జర్నీ అక్కడ.
యా, అవునవును
సో చాలామంది కనెక్ట్ అవ్వచ్చు మేబీ, ఎందుకంటే ఇది కామన్ అనమాట.
అవునవును.
పీపుల్స్ అందరికీ లైఫ్లో ఈ అప్ అండ్ డౌన్స్ అనేటువంటి కామన్ కాబట్టి మంచి కనెక్ట్ అవ్వచ్చు ఈ క్యారెక్టర్. సరే, ఎనీవే ఇంకో వన్ మోర్ థింగ్, ఇంకో క్వశ్చన్ ఏంటంటే, నేను డాక్టర్ అవ్వాలనుకుని యాక్టర్ అయ్యాను, యాక్టర్ అవ్వాలనుకుని డాక్టర్ అయ్యాను అని చాలా సెలబ్రిటీలు చెప్తూ ఉంటారు. బట్ మీ విషయంలో కొంచెం డిఫరెంట్, మీలో doctor plus actor plus director. So ఇన్ని ప్రతిభలు ఉండటం చాలా గొప్ప విషయం. మీరు ఎక్కువ దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు? మీలో ఉన్న డాక్టర్కా, యాక్టర్కా, డైరెక్టర్కా?
నేను యాక్చువల్లీ ప్రస్తుతానికైతే యాక్టర్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. అందుకే లైక్ సెకండ్ ఫిల్మ్ ఓన్లీ అంటే యాక్టింగ్ చేయడానికి రీజన్. సో అంటే ఆబ్వియస్లీ డైరెక్ట్, నేను యాక్చువల్లీ ఫస్ట్ చిన్నప్పటి నుంచి అనుకుంది రైటర్ అండ్ డైరెక్టర్ అవుదామని. అంటే సినిమా పిచ్చి బేసిక్గా చెప్పాలంటే cinemas is the only get away నాకు. అంటే వేరే ఏది నాకు వేరే ఏం తెలీదు, హాబీస్ అంటారు కదా, సో లైక్ స్పోర్ట్స్ కానీ అదంతా ఎక్కువ నేను అంత ఇంట్రెస్టెడ్ ఉండకపోతుండే. చిన్నప్పుడు చాలా లావు ఉంటుండే.
ఓహో,
సో నాకు జస్ట్ కూర్చొని ఫిల్మ్స్ చూడడం అంటే ఇంకా మళ్ళీ టీవీలో కూడా వేరేది ఏది చూడను నేను. సో క్రికెట్ అది కూడా అంత లైక్ చూసేవాడిని కదా, ఓన్లీ ఐపీఎల్ అవి ఇవి చూసేవాడిని.
ఓన్లీ మూవీస్.
So movies is the only get away నాకు ఏం ఎప్పుడైనా కూడా. సో డైలీ 2 films 3 films అట్లా చూసిన రోజులు కూడా ఉన్నాయి. సో లైక్ నేను తెలుగు ఫిల్మ్స్ అయితే దాదాపు అంటే ఈవెన్ నేను పుట్టక ముందు కూడా లైక్ తర్వాతవి చిరంజీవి గారివి, నాగార్జున గారి, అంటే ఈ హీరో ఆ హీరో అని తేడా లేకుండా సినిమా లవర్ నేను.
ఓకే
సో అందరి పెద్ద హీరోస్వి ఆల్ ఫిల్మ్స్ నేను చూసేసి ఉంటా ఇప్పటి వరకు లైఫ్లో. ఎప్పుడైనా చాలా పాత ఏదైనా ఒకటి రెండు మిస్ అయి ఉంటుంది, కానీ దాదాపు అన్ని ఫిల్మ్స్ అంటే తెలుగులో వచ్చిన ఆల్మోస్ట్ అన్ని ఫిల్మ్స్ చూసేసిన నేను. సో నార్మల్ కామన్ పీపుల్కి తెలుసా ఆల్ ఫిల్మ్స్. సో ఆ కైండ్ ఆఫ్ దాని నుంచి డైరెక్టర్ అవుదాము అని లైక్ ఏదైనా చేద్దాము అని ఆ కైండ్ ఆఫ్ ఉండే చిన్నప్పటి నుంచి.
ఓకే,
బట్ స్లోలీ అది యాక్టింగ్ వైపు టర్న్ అయింది. Then నా ఫస్ట్ ఫిల్మ్లో ఆబ్వియస్లీ నేనే డైరెక్టర్ అండ్ యాక్టర్గా చేసిన.
అదే ఆకాశ వీధుల్లో సినిమాలో. సో నేను షాక్ అయ్యాను ఆ సినిమా. ఏంటి మందు, డ్రగ్గు, సిగరెట్ ఏదో చూపించి పిచ్చి పిచ్చిగా ఫస్ట్ సినిమాలో సిక్స్ ప్యాక్ చూపించేసి బాడీ బిల్డింగ్, మీరే డైరెక్టర్ మీరే యాక్టర్, అసలు not a joke కదా. అంటే మన స్క్రీన్ మీద అంటే కెమెరా ముందు ఉంటూ కెమెరా వెనక చేయాల్సిన పని కూడా చేయాలి అంటే బిగ్ ఛాలెంజ్.
యా, ఆబ్వియస్లీ ఆకాశ వీధుల్లో అన్న ఫిల్మ్ ఆబ్వియస్లీ అంటే నేను ఇంకా మల్టిపుల్ లైక్ రెస్పాన్సిబిలిటీస్ ఉండే కాబట్టి దీనికంటే ఆబ్వియస్లీ నాకు చాలా హెక్టికే ఉండే అది చేయడము.
ఎలా ఫస్ట్ సినిమాకే?
బట్ లైక్ ఒక మంచి ఎక్స్పీరియన్స్ నాకు, ఎందుకంటే చాలా యంగ్ ఏజ్లో నేను అది చేయడం వల్ల నాకు సినిమా దీని మీద చాలా పట్టు వచ్చింది బేసిక్గా. అంటే production మీద కానీ, డైరెక్షన్ మీద కానీ, editing, writing, all aspects of film making మీద నాకు ఒక అవగాహన వచ్చిందనమాట.
Okay,
ఎందుకంటే మనం ఎంత చదివినా, లేకుంటే ఎంత వేరే ఫిల్మ్స్ చూసినా, లేకపోతే వేరే దగ్గర వర్క్ చేసినా కూడా మనంతట మనం ఒక సినిమా చేసే వరకు అది ఆబ్వియస్లీ మనము అంత 100% నేర్చుకోలేము.
correct.
So it's like a very big learning experience. And నాకు లైఫ్ లాంగ్ ఆబ్వియస్లీ నేను అది సినిమానే లైక్ ప్రపంచంలోనే నా లైఫ్ మొత్తం గడుపుదామని చెప్పేసి నేను ఫిక్స్ అయినా కాబట్టి అది నాకు ఎప్పటికైనా లైక్ చాలా యూస్ఫుల్ అని చెప్పేసి నేను నమ్ముతాను నేను.
Super. Coming to Shweta Awasthi గారు, సో మీరు గతంలో 2 సినిమాలు చేశారు, ఇది మూడో సినిమా అనుకుంటా తెలుగులో. So
No, actually, the fourth.
Fourth film
fourth, okay, I missed one. What is that?
Police Stories.
Police Story.
Web series ఒకటి వచ్చింది.
I don't know.
It was directed by Suresh Krishna sir.
Okay, so ఇది నాలుగో సినిమా తెలుగులో. సో మీరు తెలుగు మాట్లాడగలుగుతారా? Just understanding.
అర్థమవుతుంది కానీ I would like to speak in English.
Okay, సరే పోన్లేండి, ఏదో మాకు కొంచెం కష్టం తప్పింది.
<laughs>
Right. So Police Story and ఒకటి మెరిసే మెరిసే, ఇంకొకటి మళ్ళీ మళ్ళీ చూసా అనుకుంటా. సో రైట్. సో ఎలా అనిపించింది గతంలో 3 సినిమాస్తో వర్క్ చేసి ఇప్పుడు మళ్ళీ సోలో బాయ్లో వర్క్ చేయడం ఎలా?
A really nice experience. When I first started off with the initial phase of movies, it was a bit difficult for me because of the language and people. But now I'm very comfortable in Hyderabad.
Okay,
So Solo Movie was a very easygoing movie for me, and the team was very easy to work with. So I've had a very good experience.
right. So as a హీరోయిన్గా మీ గ్లామర్ పరంగా మీకు the best compliment ఇప్పుడు వరకు వచ్చిన కాంప్లిమెంట్స్లో మీకు బెస్ట్ అనిపించిన compliment?
I think when anybody likes me, if they've given me a role and if I can do justice to that, like if they've liked the shot on camera, I think that's the best compliment.
okay. ఓహో,
So I think when we first did the movie, we were doing a police station scene, right? And I think that went very well, and we had the confidence that we all are working, we will be able to execute the character in the movie.
okay,
So that was nice for me, and I think that's the only compliment that I would want to receive.
yeah, అంటే First day షూటే చాలా ఎమోషనల్ సీన్ షూట్ చేసాము.
ఓహో,
అండ్ వర్క్షాప్స్ అవి కూడా ఏం చేయలేదు. తన ప్రీవియస్ వర్క్ చూసి like she's a good actor and she's like very good looking on screen అదంతా తెలుసు కాబట్టి సో వెంటనే లైక్ షూట్కి పిలిచి కొద్దిసేపు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆ సీన్లో ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే తను లైక్ నార్మల్గా అంటే బాధలోనే నార్మల్గా స్టార్ట్ చేయాలి, తర్వాత సీన్ మిడ్ నుంచి తను ఏడవడం స్టార్ట్ చేస్తుంది అనమాట. సో అది ఫస్ట్ డేనే ఫస్ట్ మేము చేసే షూట్ చేసే సీనే కొంచెం ఒక ఇంటెన్స్ ఎమోషనల్ సీన్ సెకండ్ హాఫ్లోది అండ్ వెరీ క్రూషియల్ పోర్షన్ దగ్గర వస్తుంది. చాలా చాలా వండర్ఫుల్గా లైక్ పుల్ ఆఫ్ చేసింది ఆ కెమిస్ట్రీ కానీ మా ఇద్దరి మధ్యలో. అంటే మేము నిజంగా లైక్ ఎప్పటి నుంచో తెలిసిన వ్యక్తుల్లాగా మీకు చూసినప్పుడు కూడా అది అనిపిస్తుంది.
Okay,
So yeah, beautifully done.
right. Solo boy అంటున్నారు, టైటిల్ ఏమో, సినిమాలో చూస్తే ఇద్దరు బ్యూటిఫుల్ హీరోయిన్స్ కనిపిస్తున్నారు. అసలు ఏంటి, ఏం చెప్పాలనుకున్నారు ఈ సినిమాతో?
అంటే లైక్ మీకు మూవీ చూస్తేనే అర్థమవుతుంది ఎందుకు వీడు సోలో బాయ్, ఆ ఇద్దరు అమ్మాయిలు వీడి లైఫ్లో ఏంటి అన్నది మీకు సినిమాలోనే తెలుస్తుంది.
ఓకే,
కానీ లైక్ అంటే like very well crafted film అక్కడి వరకు చెప్పగలుగుతా. అది మీరు అడిగిన క్వశ్చన్ ఎగ్జాక్ట్లీ మేము ఆన్సర్ ఇవ్వలేము, అది సినిమాలోనే మీరు చూడాలి.
రైట్, ఓకే. సో అది తెలుసుకోవాలంటే సినిమాకి వెళ్ళాలి.
డెఫినెట్లీ.
Right, compulsory. And ఈ సినిమా మీరు ఆల్రెడీ ఒక డైరెక్టర్గా చేస్తున్నారు. సో ఈ సినిమా యాక్సెప్ట్ చేసేటప్పుడు, సోలో బాయ్ అనే స్టోరీ యాక్సెప్ట్ చేసేటప్పుడు,
యాక్చువల్లీ స్టోరీ నాదే ఈ ఫిల్మ్ది.
ఓ రైటర్, సో ఇక్కడ రైటర్ అనే కళను మీరు నిజం చేసుకున్నారు. రైట్, ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ వేస్ట్ అయిపోయింది.
యా, అంటే it's most like అంటే మీరు అదే మీరు మీకు తెలియక అడిగారు కానీ సో నేనే రైటర్ కాబట్టి నాకు ఈ team direction department వీళ్ళందరూ నాకు ముందు నా ప్రీవియస్ ప్రాజెక్ట్కి వర్క్ చేసిన పీపులే.
right, అవునవును అవునవును, right right
so నాకు ఆ కంఫర్ట్ లెవెల్ ఉంది. అండ్ ఈయన కూడా చాలా ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది, 15-20 ఇయర్స్ నుంచి కో డైరెక్టర్గా అసోసియేట్గా చాలా చాలా ఫిల్మ్స్కి వర్క్ చేశాడు అనమాట నవీన్ గారు. సో ఆయనని లైక్ ఆయనతో డిస్కస్ చేసి project, so as a and mainly అంటే ఈ మూవీలో లైక్ the beauty ఏంటంటే ఒక కొత్త ఆర్టిస్ట్కి, అంటే ఇప్పుడు ఈవెన్ నేను బిగ్ బాస్ అంత పక్కన పెట్టేస్తే ఎవరికి తెలియకున్నా కూడా, so నేను ఈ స్టోరీ రాసుకుంది ఒక కొత్త పర్సన్ తీస్తే ఈ ఫిలింకి సో అది జస్టిస్ చేయగలగాలి.
okay
సో ఒక వెరీ లోవర్ మిడిల్ క్లాస్ అంటే వెరీ బాయ్ నెక్స్ట్ డోర్, అంటే మీరు ప్రతిరోజు మీ లైఫ్లో చూసే ఎన్నో వేల లక్షల మంది కథ అనమాట ఇది. సో ఏదో కొత్తది మనం ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఏదో డిఫరెంట్ కాకుండా, సో మన లైఫ్లో జరిగే ట్విస్ట్ అండ్ టర్న్స్ అవన్నీ కానీ దీంట్లో ఎట్లా ఆ స్క్రీన్ ప్లేలో ఎట్లా ప్లేస్ చేసినాము, ఎట్లా ఆ సిచ్యువేషన్స్ టర్న్ అవుట్ అవుతుంది అన్నది లైక్ ఎగ్జైటింగ్ ఉంటుంది.
ఓకే, రైట్. సో ఈ స్టోరీని మీరు అంటే నేను హీరోగా చేసినా చేయకపోయినా నేను డైరెక్టర్గా చేసినా ఓకే వర్కౌట్ అయ్యేటట్లు మీరు ప్లాన్ చేసుకున్నారు. ఓకే, పకడ్బందీగా. సో ఎనీవే, అది అలా కాకుండా నెక్స్ట్ ఎప్పుడైనా మీరు ఒక స్టోరీ యాక్సెప్ట్ చేయాలంటే యాజ్ ఎ డైరెక్టర్ కోణంలో చూస్తారా ఆ కథని, యాజ్ ఎ హీరోగా?
నేను ఎప్పుడైనా స్టోరీని ఆడియన్స్ కోణంలోనే చూస్తా. అంటే లైక్ యాజ్ అన్ ఆడియన్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను యాక్ట్ చేయట్లేదు, నేను అసలు ఆ సినిమాతో రిలేటెడే లేను, వేరే ఎవరో ఎక్స్ పర్సన్ ఎవరో కొత్త పర్సన్ వచ్చి యాక్ట్ చేస్తున్నాడు. అప్పుడు నాకు ఈ స్టోరీ లైక్ ఎంగేజింగ్ అనిపిస్తుందా, వేరే ఎవరో చేస్తుంటే నేను చూస్తానా అన్న ఆ పర్స్పెక్టివ్లో ఆలోచిస్తాను నేను ఫస్ట్. సో ఈ ఫిలింలో గౌతమ్ కృష్ణ అనే పర్సన్ చేయకుండా వేరే ఏ ఏ పర్సన్ చేసి ఆ క్యారెక్టర్కి జస్టిస్ చేసినా కూడా లైక్ సక్సెస్ఫుల్ అయ్యే స్కోప్ ఉన్న ఫిల్మ్ అనమాట ఇది. ఒక కొత్త లైక్ ఒక న్యూ కమర్గా వచ్చి లైక్ ఒక సక్సెస్ఫుల్ హీరోగా ట్రాన్స్ఫార్మ్ చేయగలిగే సినిమా అనమాట ఇది.
ఓకే, రైట్, సూపర్. అవస్థి గారు, శ్వేత అవస్థి గారు, సో మీరు ఈ సినిమాని యాక్సెప్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే సోలో బాయ్ స్టోరీని యాక్సెప్ట్ చేయడానికి దీంట్లో మీకు ఏం నచ్చింది ఈ సినిమాలో, మీ characterisation?
Well, I think this was a very different character from the previous movies that I've done.
Okay
And also a character which a lot of females will try and relate to, like the emotions, the struggles that they go through.
okay.
So I feel it will cater a lot of audiences of different age group also, that they will be able to relate what a female goes through, like her life after marriage, before marriage, how is her life, after marriage, how is her life, and how is she supposed to take care of the family, what all issues can come. So I think this is something I haven't done before, and I wanted to try how would I be in this, and I think it's come out very beautifully.
okay,
They've shown in the movie. So I'm really happy about the character also.
right. So director గారికి, పి నవీన్ కుమార్ గారికి ఇది first cinema, debut cinema. So మీరు ఆల్రెడీ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారు. సో ఒక డెబ్యూ డైరెక్టర్తో వర్క్ చేయడం మీకు ఎలా అనిపించింది? సో నవీన్ కుమార్ గారితో వర్క్ చేయడం మీకు ఎలా అనిపించింది?
For me, I think he is a very different director that I've worked with. I've worked with a few directors, but he is very, he doesn't make chaos on set. He is very peaceful. He doesn't react much, but he responds. So I think that's a very good quality of a director.
Super. Response లేకపోతే ఇబ్బంది.
He doesn't react to anything.
అదే అదే అర్థం.
Just respond in a very sweet manner.
Super, Right.
Easy to work with.
So మీకు ఎలా అనిపించింది?
సో లైక్ చాలా బాగుండింది. అండ్ నాకు ఆయన ముందు నుంచే లైక్ తెలుసు, ఆయన కంఫర్ట్ లెవెల్ ఉండింది కాబట్టి. సో నాకు ఎక్కువ ఎక్కడ ఏం లేదంటే it's more like team work మాది. అంటే ఇప్పుడు నేను డైరెక్టర్, ఇతను యాక్టర్, ఇదొక జాబ్, ఇదొక మనం ఏదో ప్రాజెక్ట్ చేస్తున్నాం, ఇవన్నీ పక్కన పెట్టేస్తే లైక్ అది మోర్ లైక్ ఫ్రెండ్లీ ఫ్యామిలీ, అందరూ ఒకరినొకళ్ళు పుష్ చేసుకుంటూ బాగా రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ పర్టికులర్ షాట్లో ఇది బాగా రాలేదు, ఇంకా బెటర్గా ఏమైనా చేద్దామని చెప్పేసి నేనేమైనా అన్నా కూడా అవును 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 భయ్ మీరు చెప్పింది కరెక్ట్, ఇంకా బెటర్గా ఎట్లా ప్లాన్ చేద్దామని డిఓపితో నేను డిస్కస్ చేసి, సో ఈ షాట్ని ఇట్లా కంపోజ్ చేయండి, అప్పుడు గౌతమ్కి ఇంకా చాలా బాగా కనిపిస్తాడు, లేకుంటే గౌతమ్ ఇంకా బాగా ఎమోట్ చేయగలుగుతాడు, క్లోజప్ కాదు లేకుంటే వైడ్కి వెళ్ళండి, అట్లా ఇట్లా కొన్ని ఆ క్రియేటివ్ డెసిషన్స్ ఏంటంటే అందరితో ఇట్లా ఒక ఫ్రెండ్లీ వేలో మేము మాట్లాడుకుని, ఎందుకంటే నేను కూడా ప్రతి క్షణం సెట్లోనే ఉంటా కదా obviously, like almost 90% of the film like నేను ఉంటా కాబట్టి. సో నేను కూడా లైక్ ఉండి లైక్ ఏదైనా ఇక్కడ ఏదైనా ఇంకా బెటర్మెంట్ చేయొచ్చు అంటే ఆయన ఇంకా లైక్ దాన్ని ఆలోచించి ఇంకా బెటర్ వేలో ఎట్లా కంపోజ్ చేయాలని చెప్పేసి ఆలోచించేవాడు.
సో ఈవెన్ ప్రొడ్యూసర్ చెప్పినా కూడా ఆయన లైక్ ఆలోచించి, so he used to do betterment. అంటే at the end of the day, అంటే మనము ఒక చిన్న ఫిల్మ్ చేస్తున్నప్పుడు మనకు చాలా చిన్న రెస్ట్రిక్టెడ్ బడ్జెట్లో చాలా రెస్ట్రిక్టెడ్ క్రూ మెంబర్స్తో చేస్తున్నప్పుడు అందరు ఒకళ్ళొకళ్ళు ఒక టీమ్ లాగా వర్క్ చేసుకొని రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్. సో మా మూవీ టీం అయితే అలానే వర్క్ చేసేవారు.
సో మొత్తానికి సక్సెస్ఫుల్గా కోఆర్డినేషన్ అందరికి కుదిరింది. రైట్. సో ఈ సినిమాకి
అండ్ ఇంకోటి యాక్చువల్లీ ఆయన గురించి చెప్పాలంటే ఆయన యాక్చువల్లీ అసిస్టెంట్ డైరెక్టర్స్ మీద కూడా డిపెండ్ అవ్వరు అనమాట. సో ఆయన్నే ఒక అసిస్టెంట్ డైరెక్టర్ లాగా కూడా వర్క్ చేస్తారు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. So that's very good quality. ఎంత పెద్ద డైరెక్టర్ అయినా కూడా అది ఇంకా as a director of the film we have to do that. ఎందుకంటే నేను నా ప్రీవియస్ ఫిల్మ్లో నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడు ఏదైనా ఎవరైనా సెట్ బాయ్స్ వాళ్ళు రావడం లేట్ అవుతుంటే నేనే అవన్నీ జరిపి అక్కడ సెట్ చేసేవాడిని అనమాట. సో ఆ రెస్పాన్సిబిలిటీ ఆయన తీసుకున్నారు. So that's very good quality actually.
అలాగే ఈ సినిమాలో మీరు యాక్ట్ చేస్తున్నప్పుడు యాజ్ అ హీరోగా మీలో ఉన్న డైరెక్టర్ ఎప్పుడైనా బయటకు వచ్చాడా? ఓన్లీ హీరోని మాత్రమే చూపించారా ఈ సినిమా సెట్లో?
లేదు, అంటే లైక్ ఇప్పుడు నేనే అక్కడ ఆన్ స్క్రీన్ యాక్ట్ చేసేది నేనే కాబట్టి ఇప్పుడు ఆయన ఇచ్చే ఇన్పుట్స్ని అండ్ స్టోరీ నాకు obviously it has grown with me కాబట్టి సో I know అంటే లైక్ ఈ సీన్కి ఏం కావాలి, సో ఈ పర్టికులర్ సిచ్యువేషన్కి ఏం కావాలని ముందే నాకు మైండ్లో ఉండింది. మేము క్లియర్గా డిస్కస్ చేసుకున్నాం కాబట్టి సో ఆ ప్రాసెస్ చాలా ఈజీనే అయిపోయింది అనమాట మనకి ఎక్కడ. అండ్ నాలో ఉన్న డైరెక్టర్ అంటే మరి అది ఎట్లా
అంటే ఎప్పుడైనా ఏదైనా డైరెక్టర్కి సలహా ఇవ్వటం, ఈ షాట్ ఇలా చేస్తామని చెప్పటం,
ఇప్పుడు మీకు చెప్పినట్టు సో ఆ సజెషన్స్ అనేవి మేము కలిసి డిస్కస్ చేసుకొని సో చేసుకునే వాళ్ళం.
సో ముందే డిస్కషన్ చేసుకున్నారు. ఓకే,
It's not like my call, it's not like his call. ఇప్పుడు even DOP will come, even DOP వచ్చి మ్యూజిక్ గురించి కూడా సలహా ఇస్తాడు, ఎందుకంటే he's our friend. So మేము అట్లా ఫ్రెండ్లీగానే చూసుకుంటాం యాజ్ అన్ ఆడియన్స్. అయినా బ్రో ఇది ఇక్కడ మ్యూజిక్ ఇది కాకుండా ఇంకా ఇట్లా ఉంటే బాగుండు అది ఇది అని చెప్పినా కూడా అవునా అని చెప్పేసి మ్యూజిక్ డైరెక్టర్తో మాట్లాడడం అట్లా, సో ఇంకా బెటర్మెంట్ చేయమని చెప్పడం. సో ఒక్కళ్ళు ఓన్లీ ఈయననే డైరెక్టర్ ఈయనే చూసుకోవాలి, మిగతా ఎవరు ఏం మాట్లాడొద్దు అన్నట్టు కాకుండా అందరం ఒక ఫ్రెండ్లీ వేలోనే లైక్ ఉండేది ఎన్విరాన్మెంట్ అయితే.
రైట్. అలాగే సాంగ్స్ చాలా బాగా వచ్చాయి. సోలో బాయ్ టైటిల్ సాంగ్ కానీ, రెండో సాంగ్ ఇంకో సాంగ్ పడిపోయాననే సాంగ్ కానీ, అంటే మాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. ఒక సాంగ్లో ఏమో సోలో లైఫ్ బెటర్ రా బాబు, సోలోగా ఉండండి అని చెప్తున్నారు, ఇంకో సాంగ్లో ఏమో డూయట్ పాడుతున్నారు. సో అంటే ఇందాక మీరు చెప్పినట్టు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి అన్నట్టు.
అవునవును, అంటే మన లైఫ్లో అన్ని ఫేజెస్ త్రూ మనం వెళ్తాం కదా.
రైట్.
సో లవ్ ఉండొచ్చు, లేకుంటే దాని తర్వాత ఇంకేమైనా అవ్వచ్చు, ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో ఆల్ ఫేజెస్ ఉంటాయి ఫిల్మ్లో.
సో మ్యూజిక్ డైరెక్టర్ గారు జుడా శాండీ గారితో వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
సో జూడా శాండీ అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో very very like new age kind of music director actually. So A genre ఇచ్చినా కూడా, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సోలో బాయ్ అనేది completely mass song, so mass beats, drums and all that stuff. So ఇప్పుడు పడిపోయిన సఖి అన్నది ప్యూర్ మెలడీ అనమాట. సో అండ్ మూవీలో లైక్ ఒక ఇన్స్పిరేషనల్ సాంగ్ కూడా ఉంది. సో అట్లా different different genres of మ్యూజిక్ని చాలా బాగా హ్యాండిల్ చేయగలిగే one of the rarest, like, and very young and very talented. And కన్నడలో చాలా చాలా ఎక్కువ ఫిల్మ్స్ చేశాడు, తెలుగులో ఫ్యూ ఫిల్మ్స్ చేశాడు. So very cooperative and like చాలా బాగా వర్క్ చేస్తాడు ఆయన.
సో సినిమాలో సోలో బాయ్ సోలో బాయ్గా ఉంటాడా, ఫ్యామిలీ బాయ్ అవుతాడా, తర్వాత ఫైనల్గా మింగిల్ అవుతాడా అనేది మీరు సస్పెన్స్ అంటున్నారు కాబట్టి, సో మీ మూవీస్ అండ్ శ్వేత గారి మూవీస్ కలిపి ఒక కవిత చెప్తా నేను. గౌతమ్ కృష్ణ గారి తరపున కవిత చెప్తా. వర్కౌట్ అయితే సోలో బాయ్ ఫ్యామిలీ బాయ్ అవుతాడేమో చూద్దాం. ఆకాశ వీధుల్లో విహరిస్తూ మళ్ళీ మళ్ళీ నిన్నే చూసా, అందుకు కారణం నువ్వు నవ్వితే నీ బుగ్గల్లో పడే సొట్టలోనే. మెరిసే మెరిసే చుక్కలే తలదించావే నీ కళ్ళల్లో, నీ కంటి చూపుల్లోని మెరుపుల కోయి. నువ్వు ఒప్పుకుంటే ఈ సోలో బాయ్ అవుతాడు ఫ్యామిలీ బాయ్.
Wow, very nice.
ఏంటి ఒప్పుకుంటున్నావా సోలో బాయ్ని?
Yeah, in the movie, yes.
Right, okay, ఇబ్బంది
<laughs>
నేను కూడా అడిగింది మూవీలోనే.
కష్టపడ్డా. సో ఎలా అనిపించింది శ్వేత గారు నా కవిత? ఏమైనా ఇంప్రెస్ అయితే గౌతమ్ కృష్ణ గారికి?
Very nicely done, actually. You've merged both our movies very well.
Okay,
And yeah, but I think
so accept చేస్తున్నావా?
సో ఇలాంటి కవితలు హీరో గారు మీకోసం
<laughs>
శృతి యాక్సెప్ట్ చేస్తుందా?
ఏమైనా?
Shruti is accepting it, of course.
Okay okay. So
And for that, you have to watch the movie to see what Shruti has done.
మూవీలో ఇలాంటి సీన్స్ ఏమైనా ఉన్నాయి?
<laughs>
హీరో మీకోసం కవితలు చెప్పటం, పూలు పట్టుకొని తిరగటం, ట్రై చేయటం?
ట్రై చేయడం అంటే అది మీరు సినిమా చూడాలి, అది కూడా చెప్ప ఎవరెవరిని ట్రై చేస్తారు ఏంటి అన్న సినిమాలోనే తెలుస్తుంది మీకు.
ఓకే, అది కూడా చెప్పారా? కనీసం ట్రై చేస్తాడని కూడా చెప్పారా? ఓహో, సో ఇది కూడా కరెక్టే, రైట్. సో ఇక్కడ కూడా కొంచెం ఆలోచించాలి ఎవరు ఎవరికి ట్రై చేస్తారు. రైట్. సో ఇక ఫైనల్గా అంటే ఏమంటారు, ఈ సినిమాలో the best ఇది ఈ పాయింట్ గురించి ఆడియన్స్ సినిమా చూడొచ్చు అనేది ఏదైనా ఉందా ఈ సినిమాలో?
అంటే లైక్ ఈ ఫిల్మ్ మన కోవిడ్ తర్వాత గ్రేట్ రెసిగ్నేషన్ మూమెంట్ అని ఒక లైక్ ఇప్పటివరకు హ్యూమన్ రేస్లో ఎంప్లాయ్మెంట్స్ బిగ్గెస్ట్ రెసిగ్నేషన్ రేట్ చూసిందనమాట human race. So post Covid, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చనిపోవడము, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చాలా ట్రబుల్స్ అయ్యి వాళ్ళు సంపాదించిన, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్రెండ్ ఉన్నాడు అంటే లైక్ వాళ్ళ ఫాదర్కి ట్రీట్మెంట్కి ఎన్నో సమ్ 2 crores something ఖర్చు అయిపోయింది. అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తిపాస్తులు కాకుండా వాళ్ళు అప్పులు చేసి మరీ తెచ్చి చేసినా కూడా ఆయన బ్రతకలేదు.
ఓకే
సో అట్లా చాలా జరిగిన తర్వాత అది రెసిగ్నేషన్ రేట్స్ ఎందుకు పెరిగినాయంటే, అరే మనకేంటి చిన్నప్పటి నుంచి నేర్పించింది, మనం చదువుకోవాలి, ఒక జాబ్ చేయాలి, దాని తర్వాత మళ్ళీ ఆ జాబ్లో ఎవరి కిందనో పని చేయాలి. సో అంటే ఎప్పుడూ ఒకరి కింద పని చేయడమే కానీ మనం ఎలా ఎదగాలి అని ఎవరు నేర్పించరు మనకి.
ఓకే
కానీ చూస్తే లైఫ్లో మనకి life, this is not life, మనకి చెప్పి మనకి నేర్పించే లైఫ్ ఏదైతే ఉందో అది ఒక పెద్ద అబద్ధంలో బ్రతుకుతున్నాం మనము అని ఒక రియలైజేషన్, ఒక వచ్చే పాయింట్ ఉంటుంది అనమాట ఫిల్మ్లో. అది చాలా కనెక్ట్ అయిన వాళ్ళు చాలామంది, so they will think, rethink life గురించి. సో మంచి సబ్ టెక్స్ట్ ఉంటుంది.
రైట్, ఒక మంచి మెసేజ్, ఓ మంచి మెసేజ్.
యా, సో మెసేజ్ అంటే ఏదో రుద్దుతున్నట్టు కాకుండా స్టోరీలో పార్ట్గా, వాడి క్యారెక్టర్లో జర్నీలో పార్ట్గా ఉంటుంది కాబట్టి మీరు ఎంటర్టైన్ అవుతూ ఎంగేజ్ అవుతూ at the same time you will take back something, ఒక ఆలోచింపజేస్తుంది మీకు ఫిల్మ్.
రైట్. సో హీరో ఎన్నో అప్ అండ్ డౌన్స్ ఎదుర్కొని ఎలా ఎదగాలి, ఎలా నిలబడాలి అనేది చూసే ఆడియన్కి ఒక మంచి ఏమంటారు, ఒక పాయింట్, మంచి కిక్.
మంచి కిక్ ఇస్తుంది, మంచి పాయింట్.
రైట్. సో అదనమాట. అలాగే మన సెవెన్ హిల్స్ సతీష్ గారితో మీకు ఎలా ఫ్రెండ్షిప్ కుదిరింది, ఎలా ఈ సినిమాకి ఎలా కలిశారు, ఈ సినిమాతో ప్రొడక్షన్ ఎలా ఓకే చేశారు?
సో సతీష్ అన్న నాకు యాక్చువల్లీ నేను నా ఫస్ట్ ఫిల్మ్ కూడా చేయకముందు ఫిల్మ్ నగర్లో ఒక జిమ్కి వెళ్ళేవాడిని.
Okay,
so ఆ జిమ్లో అన్న కూడా జిమ్కి వచ్చేవారు అనమాట. సో నేను ఒకసారి వర్కౌట్ చేస్తుంటే సంథింగ్ ఏదో చూస్తూ తమ్ముడు హీరోలో ఉన్నాడు సంథింగ్ ఏదో అంటున్నాడు వాళ్ళ పక్కన ఫ్రెండ్స్కి.
right,
నేను వెళ్ళి హాయ్ అన్న, ఇట్లా నేను నా పేరు గౌతమ్, ఇట్లా మెడికల్ ఫీల్డ్లో ఉండే, ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు ఫిల్మ్స్లో ట్రయల్స్ చేస్తున్నా, ఒక ఫిల్మ్ కూడా స్టార్ట్ అవబోతుంది నా ఫస్ట్ ఫిల్మ్కి ముందు.
okay,
అయితే ఓకే ఓకే నాది కూడా ఒక ఫిల్మ్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఆయనది కూడా ఫస్ట్ ఫిల్మ్ అప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట, first film as a solo producer.
okay.
So ఇట్లా ఆయన ఫిలిం దానికి పిలిచాడు అనమాట లాంచ్కి. Then దాని తర్వాత నా ఫిల్మ్, ఆయన ఫిలిం రిలీజ్ అయింది ఓటీటీలో, then నా ఫిలిం కూడా వచ్చింది. సో దాని తర్వాత ఈ స్టోరీ ఎప్పుడైతే అనుకొని మేము డెవలప్ చేయడం స్టార్ట్ చేసామో మా టీంతోనే, సో we felt అంటే నాకు తెలిసిన పీపుల్లో కొంతమంది ప్రొడ్యూసర్స్కి అప్రోచ్ అయ్యి చూద్దాం, చెప్పి చూద్దాం if they like అని చెప్పేసి నేను వెళ్ళడం జరిగింది. అన్న లైక్ ఇమీడియట్లీ ఒకటే సిట్టింగ్లో ఆయనకు నచ్చింది. అండ్ ఆయనకు కూడా నేను అష్యూరెన్స్ ఇచ్చాను, అంటే నాకు మనీ ఇంపార్టెంట్ కాదన్న, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు సినిమా తీయండి, మూవీ మీద పెట్టండి, ప్రొడక్షన్ మీద కాస్ట్ పెట్టండి డబ్బులు, సో నాకేంటి రెమ్యూనరేషన్ అదేమి అడగను నేను. సో సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రాఫిట్స్ వస్తే అప్పుడే ఇవ్వండి, నాకు డబ్బులు కూడా వద్దని చెప్పేసి సో ఆయనకు చెప్పడం జరిగింది. చాలా restricted, like behind the scenes ఎక్కడ మనకి డబ్బులు వేస్ట్ అవ్వకుండా లైక్ మేము చాలా ప్లాన్ చేసుకొని ఓన్లీ ఫిలిం క్వాలిటీ కోసం పెట్టినాం అనమాట బడ్జెట్ మొత్తం. సో అంటే ఇది వేరే వాళ్ళు తీసుంటే అట్లీస్ట్ ఒక 2-3 టైమ్స్ ఎక్కువ బడ్జెట్ అయ్యి ఉండేది. So we pulled it off మేము అనుకున్న బడ్జెట్లో.
సో ఏదైతే బడ్జెట్ చెప్పారో సతీష్ గారికి మీరు ఆ బడ్జెట్లో కంప్లీట్ చేయగలిగారు. సో ఎలా సతీష్ గారి సాటిస్ఫాక్షన్ ఎలా అనిపించింది ఓవరాల్గా షూట్ కంప్లీట్ అయిన తర్వాత?
So he is happy. So like film final output కూడా మేము చూసినాం అనమాట, చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము. కానీ obviously at the end of the day ఆడియన్స్కి కనెక్ట్ చేయాలి మనం. సో ప్రమోషన్స్లో we are trying our best. And చూసి ఆబ్వియస్లీ ఇది ఒక చిన్న ఫిలిం, మనకి బ్యాక్ ఎండ్ పెద్ద సపోర్ట్ లేదు, సో ఇండస్ట్రీ సపోర్ట్ అంత లేదు. కానీ నన్ను ఇన్ని లైక్ నేను బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు చాలామంది లైక్ ప్రజలు చూసి ఆదరించిండ్రు, ఆడియన్స్ వాళ్ళందరూ.
సో నన్ను ఇన్ని ఇన్ని రోజులు చాలా లైక్ బాగా ఆదరించి నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు వెరీ వెరీ thanks. And ఈ ఫిల్మ్ మీరు చూసిన ప్రతి ఒక్కరు వర్డ్ ఆఫ్ మౌత్ అన్నది చిన్న ఫిల్మ్కి చాలా చాలా ఇంపార్టెంట్. మీరు చూసి మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. సో డెఫినెట్లీ మీరు చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది ఫిల్మ్ ఏంటి అన్నది. ఇప్పుడు అంత నాయిస్ ఉందో లేదో నాకు తెలియదు బయట, కానీ ఫిలిం రిలీజ్ అయిన తర్వాత మాత్రం, మీరు చూసిన తర్వాత మాత్రం it will be like a huge film, not like a small film. ఎందుకంటే కంటెంట్ is the king అని నమ్ముతా. సో ఆ కంటెంట్ ఉంది, ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యే కంటెంట్ అయితే ఉంది దీంట్లో.
Right, super. అలాగే శ్వేత గారు, సో ఈ మూవీలో మరో హీరోయిన్ ఉన్నారు, ప్రియా పసుపులేటి గారు అనుకుంటే, రమ్య, సారీ, రమ్య పసుపులేటి గారు. సో తనతో వర్క్ చేయడం ఎలా అనిపించింది? పోటీ పడి వర్క్ చేశారా? That means కాంపిటేటివ్గా వర్క్ చేశారా?
No.
ఎలా మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎలా ఉంది సెట్లో?
It was very nice. She's very friendly. She's a very sweet girl.
Okay,
Actually, I and Ramya got along really well, better than I get along with Gautam. She is also very sweet and very talented as well.
okay,
And I really enjoyed working with her. Of course, Gautam also. <laughs> But yeah, it was a good equation. Very nice.
అంటే నేను ఆబ్వియస్లీ నేను మల్టిపుల్ రెస్పాన్సిబిలిటీస్లో ఉండేవాడిని కదా.
కరెక్టే, some busy.
So Yeah,
So not only actor, actor అనే జాబ్ అయిపోగానే మళ్ళీ రైటర్గా వెళ్ళిపోవాలి.
అంటే నేను అది రైటర్ అని కాదు యాక్చువల్లీ, అంటే రైటింగ్ వర్క్ is done, సినిమాకి ముందే అయిపోయింది, బౌండ్ స్క్రిప్ట్ ఉండే మా దగ్గర. కానీ అంటే నేను ఒక ఫిల్మ్ చేసేటప్పుడు ఆల్రెడీ నేను ఒక ఫిల్మ్ డైరెక్షన్ అండ్ యాక్టింగ్ చేసిన కాబట్టి, సో మీరు మీలోని డైరెక్టర్ బయటకు వస్తారని అడిగాను. కానీ నాలో డైరెక్టర్ కంటే నాలో అంటే ఒక ఆడియన్స్ కానీ లేకుంటే నాలో ఉన్న ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ అయితే బయటకు వస్తాడు ఏ సినిమా చేసినా కూడా.
ఇది ఎలా ఉంటే ఆడియన్కి నచ్చుతుంది.
అది ఒకటి. And at the same time responsibility ఎలా అంటే ఈవెన్ నా సీన్ లేకున్నా కూడా అది ఆన్ టైం అవ్వాలి అని. ఎందుకంటే ప్రొడ్యూసర్కి లైక్ ఆయన నన్ను నమ్మి పెడుతున్నాడు ప్రాజెక్ట్ మీద, సో ఆయనకు ఒక రూపాయి ఎక్కడ వేస్ట్ అవ్వద్దు అని చెప్పేసి, లైక్ ఎక్కడ ఎంత తగ్గించుకోవచ్చు అని చెప్పేసి, సో కొంచెం నేను ప్రొడక్షన్ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యా. అంటే జస్ట్ because like Satish అన్నకి ఆ ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించాలి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో, సో కైండ్ ఆఫ్ ఆ ప్రొడక్షన్లో కానీ దాంట్లో దీంట్లో లైక్ ఎక్కడైతే ఎక్కడ ఏం కట్ చేసుకోగలుగుతాం. ఎందుకంటే చిన్న ఫిల్మ్కి మనకి చాలా రెస్ట్రిక్టెడ్ బడ్జెట్స్ ఉంటాయి. సో మనకి చాలా పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉండొచ్చు, కానీ బడ్జెట్స్ రెస్ట్రిక్టెడ్గా ఉంటాయి.
కరెక్ట్,
సో దాంట్లో అచీవ్ చేయాలంటే కొన్ని కొన్ని మనము చేయాలి. There are few techniques. So ఆ టెక్నిక్స్ వాడి, అంటే for example guerrilla film making అంటారు. అంటే లైక్ ఫ్యూ ఎక్కువ క్రౌడ్ లేనివి చిన్న చిన్నవి మేము వెళ్ళి రోడ్ల మీద వెళ్ళి పర్మిషన్ లేకుండా తీసుకునేవి ఉన్నాయి. So there will be these అంటే లొకేషన్స్, ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్రెండ్స్వి కానీ, అంటే ఇప్పుడు ఒక 100 లొకేషన్స్ ఉంటాయి, ఒక 10-15 లొకేషన్స్ మేము లైక్ తెలిసిన వాళ్ళవి తీసుకోవడము. సో అక్కడ కొంచెం కాస్ట్ కటింగ్ అట్లా కొన్ని కొన్ని చేసుకున్నాం అనమాట ఫిల్మ్లో.
రైట్. సో చెప్పండి శ్వేత గారు, రమ్య పసుపులేటి గారు తెలుగు గర్ల్ ప్యూర్గా. సో మీరు సెట్లో ఏమైనా తెలుగు నేర్చుకునే ప్రయత్నం చేశారా రమ్య పసుపులేటి గారితో?
Not really. She was there through the movie process with me, and we were very busy with the schedule, so we didn't get the time. But నాకు Telugu అర్థమైంది, కానీ I speak very less, so that is the thing. But yeah, it was a nice thing to do.
Right. Anyway, July 4th ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు. సో ఆడియన్స్కి మీ మాటలు ఏమన్నా చెప్తారా?
సో నన్ను ఇన్ని రోజులు చూసి, నన్ను ఆదరించి, నన్ను ఈ స్టేజ్లో ఉంచినందుకు అందరికీ ప్రతి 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 ఒక్క వ్యక్తికి ధన్యవాదాలు. సో సోలో బాయ్ ఫిలిం చాలా చాలా మంచి ప్యాషనెట్ టీమ్ తీశారు అండ్ చాలా డిఫరెంట్ స్క్రీన్ ప్లే అండ్ తెలుగులో చాలా తక్కువ ఫిలిమ్స్ చూడడానికి ఉంటుంది. So content oriented film completely. So Gautam Krishna గురించి కాదు, కంటెంట్ గురించి చూడండి మీరు ఫిలిం ఇది. So the content is the hero of this film and we're all just characters of the film. So I believe that. And మీరు ఖచ్చితంగా చూసి మీరు మూవీ నుంచి ఎంటర్టైన్ అవుతూనే ఏదో ఒక లైక్ డీప్ డౌన్ మంచి మెసేజ్ కూడా ఇంటికి తీసుకెళ్తారు. లైఫ్ అంటే ఏంటో ఒకసారి మళ్ళీ రీథింక్ చేస్తారని చెప్పేసి నేను దృఢంగా నమ్ముతున్నా. So please watch Solo Boy on July 4th.
Right, super అండి. అలాగే శ్వేత గారు, మీరేం చెప్తారు ఈ సినిమా గురించి ఆడియన్స్కి?
Our movie Solo Boy is releasing on the 4th of July. I'm sure for all of you it's going to be an experience, and there is something very positive that you will take back with you with this experience of watching our movie. So please do support us, come to the theaters and watch the movie. Thank you.
Right, nice అండి. చూశారు కదా, సో సోలో బాయ్ సినిమాలో తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది సోలో బాయ్లకు కావచ్చు, ఏ బాయ్కైనా కావచ్చు, లైఫ్లో కావాల్సినంత ఏమంటారు కిక్, ఓ మంచి పాయింట్స్ ఇలాంటివన్నీ సోలో బాయ్లో ఉన్నాయి. కాబట్టి జూలై 4th compulsory solo bye cinema చూడండి. ఇది ఇవాల్టి సెలబ్రిటీ టాక్స్. మరో షోలో మరో సెలబ్రిటీతో కలుద్దాం. Until then keep watching. నమస్తే.